హాయ్ అండి, ధర్మవరం పట్టు శారీస్ మళ్ళీ ఇంకొక మోడల్ చూపిస్తున్నా అండి. మనకి వరలక్ష్మి వ్రతానికి చాలా రీజనబుల్ ప్రైస్లో ధర్మవరం పట్టు శారీస్ అనమాట. చాలా చాలా బాగున్నాయండి ఈ శారీస్. ఇంత తక్కువ అంటే మీరే ఆశ్చర్యపోతారండి. చాలా బాగున్నాయి శారీస్. చూడండి, నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. కలర్ఫుల్గా ఉన్నాయండి శారీస్ అయితే. చూసారా ఎంత బాగున్నాయో శారీస్. ఒక్కో శారీ ఒక్క రకంగా ఉందండి, ఒక ఒక హైలైట్లో ఉంది. మంచి పింక్ కలర్కి green, light green pink colour బుట్టీస్ వచ్చాయండి. ఇక్కడ చూసారా ఎంత బాగా వచ్చిందో. చాలా చాలా బాగున్నాయండి శారీ. మీరు కానీ రేటు వింటే ఆశ్చర్యపోతారు, అంత తక్కువనా అనుకుంటారు. చాలా రీజనబుల్ ప్రైస్ అండి, క్వాలిటీ వైజ్ కూడా. చూసారా, ఇది పళ్ళు పాటు, ఇది శారీ అండి. మనకి బార్డర్లో సిల్వర్ బుట్టీస్ వచ్చాయి చూసారా. మంచి కలర్ కాంబినేషన్ అండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. రెండు వేల ఆరు వందలు అండి, రెండు వేల ఆరు వందలు ఓన్లీ రెండు వేల ఆరు వందలు అండి, ఫ్రీ షిప్పింగ్. రెండు వేల ఆరు వందలు ఫ్రీ షిప్పింగ్ అండి. చూస్తాం కరెక్టా? ఇట్లా పెడుతున్నా. వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఈ కలర్ చూడండి ఎంత బాగుందో, యాష్ కలర్, యాష్ కలర్కి పింక్ కలర్ అండి. మంచి gold and ash colour combination. రెండు వేల ఆరు వందలు అండి, ఓన్లీ రెండు వేల ఆరు వందల రూపాయలు. మనకు పళ్ళు ఇలా వస్తుందన్నమాట. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. మంచి కలర్ఫుల్ కాంబినేషన్ అండి, ఎంత బాగుందో చూడండి. ఈ పళ్ళు కాంబినేషన్ బుట్టీస్ ఇలా వచ్చేసాయి మనకు. మంచి కలర్ఫుల్ కాంబినేషన్ అండి. బార్డర్ వైజ్ కూడా చాలా బాగున్నాయి. రెండు వేల ఆరు వందల రూపాయలు అండి. మనకు ఫ్యాన్సీ శారీస్ ఇప్పుడు ఎంత కాస్ట్ ఉన్నాయి కదా, అది మనకి పట్టు శారీస్ వచ్చేస్తున్నాయి, ధర్మవరం పట్టు శారీస్ వచ్చేస్తున్నాయి రెండు వేల ఆరు వందలకి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. చాలా బాగున్నాయి చూడండి, ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. మీకు బార్డర్ వైజ్ కానీ శారీ వైజ్ కానీ ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో చూడండి. ఇది ఫుల్ ట్రెండీ కలర్ అండి, చూస్తున్నారు కదా, ఫుల్ ట్రెండీ కలర్. ఇప్పుడు చేమంతి కలర్కి పింక్ కలర్ అనమాట. ఫుల్ ట్రెండీ కలర్ అండి, ఎంత బాగుందో చూడండి. మంచి ఎల్లో కలర్కి ఎల్లో కలర్కి పింక్ కలర్ బార్డర్ పళ్ళు అండి. చాలా బాగున్నాయి. నచ్చితే ఇలానే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. మీకు పళ్ళు ఎలా ఉంది, బ్లౌజ్ ఎలా ఉందో కూడా మళ్ళీ మీకు పర్సనల్గా కూడా వీడియో పెట్టమంటే పెడతా అండి. నచ్చిన వాళ్ళకి, నచ్చిన వాళ్ళు మాత్రమే మెసేజ్ చేయండి. రెండు వేల ఆరు వందలు అండి. వరలక్ష్మి వ్రతానికి అమ్మవారికి కట్టిస్తే ఎంత బాగుంటాయో, మనం కట్టుకున్నా చాలా బాగుంటాయండి. రెండు వేల ఆరు వందలు అండి.
ఇది సిల్వర్ బార్డర్ వచ్చింది కదా, ఇది చూడండి pink colour border, green parrot green colour, parrot green colour sari ఎంత బాగుందో. మనకి పింక్ కలర్ బుట్టీస్ కూడా వచ్చాయండి శారీలో. ఎంత బాగా బంచెస్ వచ్చాయి చూసారా, చాలా చాలా బాగుందండి. ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో చూసారా శారీస్. మీకు ఏ కలర్ నచ్చినా చూడండి, స్క్రీన్ షాట్ తీసుకోండి. మనకి పళ్ళు పార్ట్ అయితే ఇలా వస్తుంది. శారీ ఓవరాల్గా ఎలా ఉంటుందండి, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది శారీలో. మనకు మనకు బార్డర్ ఏ కలర్ ఉంటుందో ఆ శారీ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది అనమాట. ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. మంచి శారీస్ అండి, మిస్ చేసుకోవద్దండి. ఓన్లీ రెండు వేల ఆరు వందలు అండి, ఓన్లీ రెండు వేల ఆరు వందలు మాత్రమే శారీస్. ఇంత మంచి ప్రైస్ అండి, ఇంత మంచి ప్రైస్. మంచి రాయల్ బ్లూ కలర్ అండి, రాయల్ బ్లూ కలర్కి చూడండి ఇలా పింక్ కాంబినేషన్ వచ్చేసింది శారీ. ఎంత బాగుందో. రాయల్ బ్లూ ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు, చాలా మందికి ఇష్టం ఈ కలర్ అయితే. నచ్చితే చూడండి, సిల్వర్ కింద ఏమో కాపర్ జెర్రీ బార్డరు, మధ్యలో ఏమో సిల్వర్ అండి, సిల్వర్ కలర్ జెర్రీ అనమాట. ఎంత బాగుందో చూసారా. మనకు కాపర్ జెర్రీ వస్తుందండి శారీ. మనకు పళ్ళు కూడా ఇలా వస్తుంది అనమాట. పళ్ళు చూడండి, పళ్ళు ఇలా వస్తుంది. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. రాయల్ బ్లూ కలర్కి పింక్ కాంబినేషను, మంచి రాయల్ బ్లూ కలర్కి చూసారా, రాయల్ బ్లూ కలర్లో సిల్వర్ కలర్ ఎంత హైలైట్గా ఉందో. బార్డర్ అయితే కాపర్ కలర్ అండి, బార్డర్ కాపర్ కలర్కి ఇలా సిల్వర్ కలర్ బార్డర్ రావడం రేరు చాలా. రెండు వేల ఆరు వందలకి ఇంత మంచి క్వాలిటీ శారీస్ అండి. రెండు వేల ఆరు వందలు ఫ్రీ షిప్పింగ్ అండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఎంత బాగుందో ఈ శారీ చూడండి. ఈ శారీ నచ్చిన వాళ్ళు ఎంతమందో కామెంట్ చేయండి. గ్రీన్ కలర్కి పింక్ కలర్ బార్డర్, మనకి ఎప్పుడు వచ్చే కలర్ అయినా ఈ డిజైన్ చూడండి ఎలా ఉందో. డిజైన్కి మనం ఒప్పుకోవచ్చు, అంత బాగుంది డిజైన్ చూసారా ఎంత ఎక్సలెంట్గా ఉందండి. ఇవి ఫైవ్ థౌజండ్ వరకు ఉంటాయండి మనకి షాప్స్లో. మన దగ్గర ఓన్లీ రెండు వేల ఆరు వందల రూపాయలు మాత్రమే అండి. షాప్స్లో ఫైవ్ థౌజండ్ ఖచ్చితంగా ఉంటాయండి. అంత బాగున్నాయి శారీస్. మనం చూసారా పళ్ళు ఎంత రిచ్గా వచ్చిందో, ఎంత బాగా వచ్చింది చూడండి. మనకు పళ్ళు అయితే మాత్రం ఓన్లీ రెండు వేల ఆరు వందల రూపాయలు మాత్రమే అండి. ఈ వీడియో మాత్రం ఈ శారీ నచ్చిన వాళ్ళు ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీకు ఏ శారీ నచ్చిందో కూడా చెప్పండి. రెండు వేల ఆరు వందల రూపాయలు మాత్రమే అండి.
బాటిల్ గ్రీన్ లాగా వస్తుందండి మనకు. బాటిల్ గ్రీన్ కన్నా ఇంకొక కొంచెం తిక్కుగా ఉంటుంది అనమాట. దీనికి pink and red combi pink and కొంచెం కనకాంబరం కలర్ కాంబినేషన్ వస్తుందండి. పళ్ళు సిల్వర్ బా సిల్వర్ జెర్రీ అనమాట. శారీ చూసారా, చాలా బాగుందండి. మనకి పెద్ద బార్డర్ వస్తుంది శారీ మొత్తం బార్డర్ కలరే. చూసారా బుట్టీస్ మనకి ఎంత బాగా వచ్చాయో మధ్యలో, చాలా చాలా బాగున్నాయండి. శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. రెండు వేల ఆరు వందలు అండి, ఓన్లీ రెండు వేల ఆరు వందల రూపాయలు మాత్రమే. ఎంత బాగున్నాయో శారీస్ చూడండి. ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. మంచి కలర్స్ ఉన్నాయండి, స్కిప్ చేయొద్దండి వీడియో మాత్రం, స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా excellent sari, excellent excellent sari. మెరూన్కి snuff, బ్లూకి స్నఫ్ కలర్ బార్డర్. చూసారా బుట్టీస్ ఎంత బాగున్నాయో, ఎంత బాగున్నాయో, ఎంత బాగుందండి శారీ. నిజంగా హైలైట్. పెళ్లి కూతుర్లు కట్టుకున్న, వరలక్ష్మి వ్రతంకి కట్టుకున్న ఎంత హైలైట్ అవుతుందో చూడండి ఈ శారీ. రాయల్ బ్లూకి స్నఫ్ కలర్. నేనైతే ఈ కాంబినేషన్ చూడలేదు, మామూలుగా పింక్ చూసా ఎక్కువగా, ఈ కాంబినేషన్ తక్కువ, రేర్ కాంబినేషన్ అనుకుంటున్నా. ఎలా ఉందో చూడండి బ్లూలో, చాలా బాగుంది. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. రెండు వేల ఆరు వందల రూపాయలు మాత్రమే అండి ఈ శారీస్, రెండు వేల ఆరు వందల రూపాయలు మాత్రమే ఉందండి. బార్డర్ కూడా చాలా చాలా బాగుంది. సోప్ వేసి ముఖం వచ్చిందా? ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. మంచి రీజనబుల్ ప్రైస్ అండి. దీంట్లో ఇంకొక కలర్ ఉంది మన దగ్గర, గ్రీన్ కలర్. ఇది బాటిల్ గ్రీన్ కలర్ కండి, మెరూన్ బార్డర్. బాటిల్ గ్రీన్కి మెరూన్ బార్డర్ సేమ్ అండి. ఆ శారీలో ఇంకో పీస్ అనమాట. ఇలా వస్తుంది మనకి పళ్ళు పాటు చూడండి. ట్రెడిషనల్గా ట్రెడిషనల్గా చాలా బాగుంటుంది. ట్రెడిషనల్గా చాలా చాలా బాగుందండి. మనకి ఫంక్షన్ వేరు, పెళ్ళిళ్ళకి కానీ, వ్రతం కానీ, ఎవరికైనా గిఫ్ట్ పర్పస్ కూడా చాలా బాగుంటుందండి. చాలా రిచ్గా ఉంటుంది. మనం రీజనబుల్ ప్రైస్ కూడా పెట్టినట్లా ఉంటుంది మనకు. రెండు వేల ఆరు వందలు అండి, ఓన్లీ రెండు వేల ఆరు వందలు అంతే అండి శారీస్. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. మంచి ఆఫర్ ప్రైస్, ఈ ఆఫర్ మాత్రం మిస్ కావద్దండి. చూడండి, ఈ ఆఫర్ మిస్ కావద్దండి. మంచి శారీస్ తెస్తూనే ఉంటాము. మీకు ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకోండి. మన ఛానల్లో తీసుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారండి పట్టు శారీస్కి. చూడండి, ప్యారెట్ గ్రీన్, ప్యారెట్ గ్రీన్కి పింక్ కలర్ అనమాట.
ఇట్లా బంచెస్ వస్తాయండి శారీస్లో. ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు చాలా thank you so much అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. రెండు వేల ఆరు వందలు ఓన్లీ రెండు వేల ఆరు వందల రూపాయలు మాత్రమే అండి ఈ శారీస్. ఓన్లీ రెండు వేల ఆరు వందల రూపాయలు మాత్రమే. మీకు ఎవరికైనా సిస్టర్స్ అలా ఉంటే దీంట్లో టూ కలర్స్ ఉన్నాయి చూడండి, ఇలా కూడా తీసుకోవచ్చు, చాలా బాగున్నాయి. ఎవరైనా తీసుకోవాలంటే ఇలా కూడా ఉన్నాయి చూడండి.